కారణమైనటువంటి కేతిరెడ్డి జగదీశ్వర రెడ్డిని, సురేష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పేసి డిఎస్పీ గారి కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో వీళ్ళని అరెస్ట్ చేయకపోతే చలో కావలి కార్యక్రమానికి పిలుపునిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది దళితులు కావలికి చేరుకుని ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే కేతిరెడ్డి జగదీశ్వర రెడ్డిని, సురేష్ రెడ్డిని కాపాడే ప్రయత్నం ఈ స్థానిక ఎమ్మెల్యే చేస్తా ఉన్నాడో, ఎందుకు చేస్తా ఉన్నాడంటే భూ కబ్జాల్లోనూ, ఇసుక దందాల్లోనూ, గ్రావెల్లోనూ ఎమ్మెల్యేకి ప్రత్యక్షంగా వాటా ఉంది కాబట్టి వీళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా వీళ్ళు అరెస్ట్ చేసేంత వరకు ఆందోళన కార్యక్రమాలు విరమించాం. ఈ నెల్లూరు ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నెల్లూరు ప్రాంతంలో అధికంగా దళితుల మీద దాడులు చేయడం జరిగింది. దళితులు పోలీసులు కొట్టి చంపినటువంటి ఒక ఎస్ఐ కరీముల్లా కొట్టి చంపినటువంటి పరిస్థితుల్లో నేషనల్ ఎస్సీ కమిషన్ వచ్చి ఈ ఎస్పీ గారికి చివాట్లు పెట్టినా ఇప్పటికీ మార్పు రాకపోవడం దౌర్భాగ్యకరం. ఇప్పుడైనా జిల్లా ఎస్పీ గారు ఒక దళితుడు మరణించే ముందు తన చావుకి కారణం పలానా వ్యక్తులు, పలానా ఇష్యూ అని చెప్పి రైట్ గా లెటర్ రాసి పెట్టినప్పటికీ వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి, ఎమ్మెల్సీ అనంతబాబు చంపినటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి అనేకంగా దళితుల్ని మట్టు పెట్టడం జరిగింది. దళితుల్ని చంపడానికే అధికారంలోకి వచ్చిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఉంది. ఈ రాష్ట్రంలో దళితులకి రక్షణ లేదు. దళితులకి భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో నివసించాలంటే గన్ లైసెన్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి ఈ ప్రాంతంలో అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు, భూదందాలు, ఇసుక అక్రమ రవాణా, గ్రావెల్, జగన్మోహన్ రెడ్డి ఇంటి కాలనీ పేరు మీద ఉన్నటువంటి ఏదైతే కాలనీ ఉందో ఎస్సీ ఎస్టీ రైతుల దగ్గర నుంచి ఐదు లక్షలు ఆరు లక్షలకి ఎకరా తీసుకొని ప్రభుత్వానికి నలభై లక్షలు యాభై లక్షల రూపాయలకి అమ్మి అది సదును చేయడానికి పది కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి మంజూరు చేసుకుని ఆ గ్రావెల్ మట్టిని కూడా ఇతర ప్రైవేట్ లేఅవుట్లకు అమ్ముకున్నటువంటి ఈ కబ్జాదారుడు ఎవడైతే ఉన్నాడో వాడిని శిక్షించేంత వరకు వదలం. ఈ ప్రాంతంలో అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని కూల్చి మెడకు జేసీబీతో ఎన్టీఆర్ విగ్రహానికి తాడేసుకుని లాగినటువంటి ఈ కేతిరెడ్డి గారిని ఖచ్చితంగా దళితుడి మరణానికి కారణమయ్యా, అరే ఈ ప్రభుత్వంలో నువ్వు కాపాడగలుగుతావేమో గానీ ఈ ప్రభుత్వంలో నీకు శిక్ష పడదేమో గానీ ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన రోజు నీ మెడకు ఉరితాడేసి ఏ జేసీబీతో అయితే నందమూరి తారక రామారావుని ఈడ్చావో, విగ్రహాన్ని ఈడ్చావో ఆ విధంగా బట్టలు ఊడదీసి మాది చర్మం ఒలిసే కుల వృత్తి, నా కొడక చర్మం ఒలుస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.